Praise the Lord. రాజులు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము చదువుకుందాము. తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బదరీ వృక్షం క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేసెను. ఈ ప్రార్థనలో ఎంతో నిరాశ, ఎంతో నిస్పృహ, ఎంతో కృంగిన పరిస్థితి మనం చూడగలము. ఈ ప్రార్థన చేసింది ఎవరో కాదు, ప్రార్థనా యోధుడైనటువంటి ఏలియా. ఆయన ప్రవక్తగా దేవుని కొరకు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. దేవుని కొరకు రోషము, పౌరుషం కలిగినటువంటి ప్రవక్తగా ఆయన జీవించాడు. ఆయన ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరాలు ఇశ్రాయేలు దేశంలో వర్షం కురవలేదు. మరలా ప్రార్థించినప్పుడు అద్భుత రీతిగా వర్షం కురిసింది. అలానే కర్మేలు పర్వతం మీద బయలు ప్రవక్తలను ఆయన వధించినటువంటి మరి చాలా గొప్ప ధైర్యవంతుడు, సాహసవంతుడు. అలాంటి ఏలియా ప్రవక్త యెజెబెలు రాణి చేసినటువంటి ఒక్క ప్రకటనకు మరి ప్రాణ భయంతో ఆయన పారిపోతున్నాడు. బదరీ వృక్షం క్రింద కూర్చొని ప్రార్థిస్తున్నాడు. బెయేర్షెబా నుంచి ఒక్కడే ఒక దిన ప్రయాణము ఒంటరిగా చేశాడు. చేసి చెట్టు క్రింద కూర్చొని ఎంతో అలసిన పరిస్థితి, నీరసిల్లిన పరిస్థితి, ఒక పక్క శారీరకంగా ఆకలి దప్పులు, అలసట, నీరసము, మరి మానసికంగా ఎంతో కృంగిపోయినటువంటి పరిస్థితి. ఎంతో గొప్ప కార్యాన్ని సాధించాడు అంతకుముందే. అలాంటిది మరి దాని ద్వారా ఎలాంటి విజయాన్ని ఆయన పొందుకోలేదు. ఇశ్రాయేలు ప్రజలు ఏలియా చేసినటువంటి కర్మేలు పర్వతం మీద చేసిన గొప్ప కార్యమును కళ్ళారా చూశారు, కానీ దేవుని తట్టు తిరగలేదు, వారి జీవితాలు మార్చుకోలేదు. అయినప్పటికీ మరి ఇక్కడ దానికి తోడు యెజెబెలు రాణి ఈయనను చంపేస్తానని ప్రకటించింది. ఇక్కడ మానసికంగా ఎంతో కృంగిపోతున్నాడు ఆయన. ఆ కృంగుదలతో ఏం చేయలేనటువంటి పరిస్థితి. ఇంకా చాలు, నా జీవితం ఇంతటికి చాలు, ఇంకా చేయాల్సింది ఏమీ లేదు, నాకు ప్రాణం మీద ఎలాంటి ఆశ లేదు, నాకు ఇంత మటుకు చాలు అయ్యా, ఇంకా నా ప్రాణాన్ని తీసుకో, నా పితరుల కంటే కూడా నేను అంత ఎక్కువైన వాడిని ఏం కాదు అని ప్రార్థిస్తున్నాడు.
కానీ దేవుడు ఆయన ప్రార్థనకు అద్భుతంగా జవాబు ఏమి ఇవ్వలేదు. దేవుడు ఆయన ప్రార్థనకి మరి జవాబు ఇచ్చి ఆయననేమి తీసుకోలేదు. ఏలియా ప్రవక్త ఎంత గొప్పవాడు అంటే మరణాన్ని చూడకుండానే పరలోకం చేరుకున్న వారిలో ఆయన ఒకడుగా ఉన్నాడు. అలాంటి గొప్ప ప్రవక్త నీరసంతో, కృంగిపోయి, ప్రాణభయంతో, అలసటతో, ఎంతో మరి భయంతో ఉన్నాడు. కానీ దేవుడు ఆయనను విడిచిపెట్టాడా? అలాంటి పరిస్థితులలో దేవుడు విడిచిపెట్టలేదు. ఆయన ప్రార్థనకు జవాబు కూడా రాలేదు. దానికి తోడు దేవుడు ఆయన పరిస్థితుల్లోనికి దిగి వచ్చాడు. మెల్లనైన స్వరంతో ఆయనతో మాట్లాడాడు. ఆయనకి ఆహారాన్ని సిద్ధపరిచాడు. తన దూతను పంపించి ఆహారాన్ని, నీటిని సమకూర్చాడు. తర్వాత చక్కటి విశ్రాంతి తీసుకున్నాడు ఏలియా. దాని తర్వాత ఇంకా అనేకమైన గొప్ప కార్యాలు దేవుని కొరకు చేయగలిగినాడు. మన జీవితాలలో కూడా చాలాసార్లు ఏలియా లాంటి పరిస్థితి గుండా మనం వెళ్తుంటాము. అంత గొప్ప ప్రవక్తనే ఎంతో నిరాశ, నిస్పృహ, మరి కృంగుదలకు గురైనాడు, పారిపోతున్నాడు పరిస్థితుల ప్రభావానికి తట్టుకోలేక. మరి మనం కూడా సాధారణమైన వ్యక్తులుగా మనం ఎన్నో పరిస్థితులను ఎదుర్కొంటుంటాము. ఒకవైపు కుటుంబ సమస్యలు, ఇంకొక వైపు ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, ఇంకొక వైపు అనారోగ్య సమస్యలు. కొన్నిసార్లు ఈ అనారోగ్య సమస్యలు మనం తట్టుకోలేక, ఈ అనారోగ్యాన్ని భరించలేకపోతున్నాను, ఇంకా నాకు మరణం ఇవ్వని ప్రార్థించిన సంఘటనలు మన జీవితంలో ఉంటాయి. అప్పుల బాధలు భరించలేక, ఆర్థిక సమస్యలు మన తల చుట్టూ చుట్టుకొని ఉంటాయి. ఎటు చూసినా కూడా అప్పులు, ఆర్థిక సమస్యలు, వాటిని కూడా తట్టుకోలేక కొన్నిసార్లు దేవా ఇంకా ఇంత మట్టుకు చాలు, నేను ఎవరి కొరకు జీవించాలి, ఇంకా నన్ను తీసుకో అని ప్రార్థించిన సమయాలు ఉంటాయి. కుటుంబంలో సమస్యలు, మన కుటుంబస్తులే మనల్ని అర్థం చేసుకోలేరు. అనేకమైన మనస్పర్ధలు ఇటు భార్యాభర్తల మధ్య కావచ్చు, పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో కావచ్చు, సిబ్లింగ్స్ మధ్యలో కావచ్చు, బంధుమిత్రుల మధ్యలో కావచ్చు. అలాంటి మనస్పర్ధలు వచ్చినప్పుడు శాంతి లేక, సమాధానం లేక, సంతోషము లేక, అసలు ఎందుకొరకు జీవించాలి, ఎవరు నన్ను అర్థం చేసుకోలేనప్పుడు, నా భర్త నన్ను అర్థం చేసుకోలేనప్పుడు, నా భార్య నన్ను అర్థం చేసుకోలేనప్పుడు, నా పిల్లలు నాకు దూరంగా ఉంటున్నప్పుడు ఇంకా నేను ఎందుకు బ్రతకాలి, ఇంత బ్రతికి ఇంకా నేను సాధించింది ఏముంది, ఇంకా చాలు ఇంత మట్టుకు అని ఎంతో కృంగిపోయి మనము దేవుణ్ణి మరణం ఇవ్వవా అని ప్రార్థించిన సమయాలు ఉంటాయి. కానీ దేవుడు వాటికి ఎప్పుడు జవాబు ఇవ్వడు. ఎందుకంటే మన జీవితాలలో ఆయన గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలో భాగంగానే ఈ పరిస్థితులన్నిటివి మన జీవితంలో ఆయన అనుమతిస్తుంటాడు. ఈ పరిస్థితుల గుండా మనం గనక ధైర్యంగా విశ్వాసంతో ఆయన మీద ఆధారపడి మనం ముందుకు సాగినప్పుడు గొప్ప అద్భుతాలు మనం చూడగలము. ఎన్నో ఆశీర్వాదాలను మనం చూడగలము. ఎన్నో దాచిపెట్టబడినటువంటి దీవెనలను మనం చూడగలము. దేవుడు ఎంతో గొప్పవాడు. ఆయన మనల్ని ఎప్పుడు విడవడు. ఆయన ఎప్పుడు మనల్ని విడనాడడు, విడిచిపెట్టడు, మరిచిపోడు. మనల్ని వెన్నంటి ఉంటాడు. మనం గాఢాంధకారపు లోయలో ప్రయాణం చేసినప్పటికీ ఆయన మనతో పాటే ప్రయాణం చేస్తాడు. మన ప్రయాణం ఎప్పుడు ఒంటరిగా సాగదు. ఆయన మనతో పాటు ఉండి మన ప్రయాణం కొనసాగించటకు సహాయం చేస్తాడు. మరి ఈ ఉదయకాల సమయంలో మీరు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నారు? ఏలియా ప్రవక్త వలనే, దేవా ఇంత మటుకు చాలు, ఇంకా నేను ఎందుకు బ్రతకాలి, నాకు మరణం ఇవ్వవా అని మీరు అనుకుంటుండొచ్చు. ఎంతో కృంగిపోయి ఉండొచ్చు మీ పరిస్థితులను బట్టి, మీ యొక్క పరిస్థితులను బట్టి ఎంతో బాధపడుతుండొచ్చు, కన్నీరు ఒంటరితనంతో ఉండొచ్చు. కానీ ఈ ఉదయకాల సమయంలో ఏలియా ప్రవక్తను విడిచిపెట్టని దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. ఏలియా ప్రవక్తకు ఆహారము, నీటిని, విశ్రాంతిని సమకూర్చిన దేవుడు మీ జీవితాలలో మీ అలసిన ప్రాణాలకు విశ్రాంతినివ్వగలడు. మీ యొక్క అలసిన శరీరాలకు ఆయన బలపరచగలడు. బలపరచగలిగినటువంటి ఆహారమును, నీటిని ఆయన సమకూర్చగలడు. అలానే మానసికంగా, ఆధ్యాత్మికంగా మిమ్మల్ని బలపరచగలడు. తన వాక్యమును బట్టి, తన మెల్లనైన స్వరమును బట్టి ఆయన మీతో మాట్లాడగలడు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని కృంగిన పరిస్థితి నుంచి మిమ్మల్ని లేవనెత్తగలడు. ఈ ఉదయకాల సమయంలో మీరు నిరాశ చెందకండి, నిస్పృహకు లోనవ్వకండి, కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో అలానే ఉండిపోకండి. దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నాడు, మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ఎంతో నమ్మదగిన దేవుడు. మనం చాలాసార్లు ఆయనకు నమ్మకంగా ఉండకపోవచ్చు, కానీ ఆయన మనకు మాత్రము ఎల్లప్పుడూ నమ్మకంగానే ఉంటాడు. మన ప్రతి పరిస్థితికి చాలిన దేవుడుగా ఉన్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో మీరు ఏ పరిస్థితిలో ఉన్నానో దేవుడు మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడు. మీకు సమస్తము సమకూర్చడానికి ఆయన తన దూతలని పంపిస్తున్నాడు. ఆ దూతలు ఏ మార్గం గుండా వస్తారో మనకు తెలియదు, ఏ రూపంలో వస్తారో మనకు తెలియదు, కానీ అద్భుతాన్ని మాత్రము ఆయన జరిగిస్తాడు. ఇది మనం నమ్ముదాము. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నను వారి యొక్క పరిస్థితుల్లోనికి మీరు దిగివచ్చి వారిని లేవనెత్తండి, బలపరచండి, ప్రోత్సాహపరచండి. అద్భుతమైన దీవెనలు వారు పొందుకున్నటకు నీ కృపను చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.